నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆధార రహిత డబ్బు నగదు తరలింపు కేసు నమోదు చేసినట్లు ఎస్ఐఆర్ శేఖర్ సోమవారం సాయంత్రం దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో స్థానిక విలేకరులతో మాట్లాడుతూ, లాల్కోట చౌరస్తా దగ్గర వెహికల్ చెకింగ్ చేయుచుండగా కొట్ల సిద్దయ్య ఉట్కూరు మండలం మక్తంపూర్ గ్రామ నివాసి ఒక లక్ష ముప్పై వేల నగదును స్విఫ్ట్ డిజైర్ వాహనంలో ఎలాంటి ఆధారాలు లేనందున ఉన్నతాధికారుల ముందు తగు చర్యల నిమిత్తం ఉంచినట్లు ఎస్ఐ తెలిపారు. అనంతరం చిన్న చింతకుంట గ్రామంలో వాహనాలు తనిఖీలు చేయుచుండగా దాదాపు పది పాయింట్ ఆరు లీటర్ల మద్యంని తరలిస్తుండగా స్వాధీనం చేసుకుని యజమాని సాలె మహేందర్, కౌకుంట్ల మండలం ముంచింతల గ్రామ నివాసిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు.
చిన్న చింతకుంట మండల పరిధిలోని ఆ, జిల్లా సరిహద్దులో ఉన్నటువంటి లాల్కోట చౌరస్తా చెక్ పోస్ట్ దగ్గర ఈరోజు స్విఫ్ట్ డిజైర్ కారులో తరలిస్తున్న ఎలాంటి ఆ, ఆధారాలు, రిసిప్ట్ లేనటువంటి ఒక లక్ష ముప్పై వేల నగదును ఈ ఉట్కూరు మండలం ముగ్దుంపూర్కు చెందినటువంటి ఆ, వ్యక్తి దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం అయినది. తదుపరి చర్యకై ఇటు అమౌంట్ను కమిటీ మెంబర్స్కు డిపాజిట్ డిపాజిట్ చేయడం అనేది. అదేవిధంగా మండల పరిధిలోని ముచ్చింతల గ్రామానికి చెందినటువంటి సాలె మహేందర్ అక్రమంగా మద్యం తీసుకుని వెళ్తుండగా పట్టుకొని కేసు నమోదు చేయనది. మండల ప్రజలకు మరొకసారి తెలియడమనగా, ఎలక్షన్ కూడా అమల్లో ఉంది కాబట్టి వారి వద్ద యాభై వేల కంటే ఎక్కువ నగదును క్యారీ చేయకూడదు. అదేవిధంగా ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నందున ఎక్కడ కూడా మద్యం అనేటువంటి అక్రమ రవాణా కానీ అక్రమంగా విక్రయించడం కానీ చేయొద్దని చెప్పి మరొకసారి తెలియజేస్తుంది.